ఇక్కడ జరుగుతున్నది మా చర్చిలోనండి ప్రతిరోజు కూడా ఉదయం ఏడున్నరకి సాయంకాలం ఏడున్నరకి పూజ ఉంటుంది మీరు వచ్చిన వారు సాయంకాలం పూజ చేసుకోవచ్చు మార్నింగ్ కూడా పూజ జరుగుతుంది అది కూడా మీకోసం పెడుతున్నాను ఎందుకంటే చాలామంది వస్తున్నారు కాబట్టి జనాలు నైట్ టైం కూడా అందుకని ప్రతిరోజు కూడా ఉంటుంది ఉదయం ఏడున్నరకి సాయంత్రం ఏడున్నరకి దయచేసి అర్థం చేసుకోండి हिमां सर्वेश्वरनिकी महिमा మా కలిమి లేములలో కష్ట సుఖములోను మీ ప్రేమైన కుమారుడు మాంచి కాపా మా అనుదిన జీవితంలో మేము ఆయన